ఇన్ఫెక్షన్ విత్ ఇన్ఫెక్షన్ అటెండెడ్ రైట్ ఎక్జామ్ అటెండెడ్ కు దేర్ ఆర్ హోపిలో అవుట్ పేషెంట్స్ అవైలబిలిటీ కొరకు రెగ్యులర్ గా స్టేఫం లేదంటే భోజనము అక్కడ డోర్ కేటరు ఉండాలి బై డోర్ యాడ్ టూస్కోవాలి అక్కడ డోర్ కేటరు ఉండాలి క్వాలిటీ వల్దా క్వాలిటీ క్వాంటిటీ ఫోర్ ఎడ్టర్ బిసి చే అన్నమాట ఆక్సిజన్ పైప్స్ రోట్ ఇమిడియేట్ నెస్టీ ఉంది లిఫ్ట్ ఉంది బై కేక పేషెంట్ ఎక్స్‌లే కాబట్టి లిఫ్ట్ చాలా ఎసిటీ ఉంది ఇమీడియట్గా మీరు ఒక లిఫ్ట్ కానీ చేయగలిగితే బెటర్ సరే సార్ అర్జెంట్గా లేదంటే మీరు ఎంత దానికి అంబులెన్స్ ఇస్తున్నారో ఆ డబ్బుని దీంట్లో కాంపెన్సేట్ చేసిన లిఫ్ట్కు మిగిలిన డబ్బు కావాలంటే మేము ఎవరున్నా వేయడమా లేదా లిఫ్ట్ వన్ని ఆ మేనేజ్మెంట్ని వాళ్ళే ఫిక్స్ చేయాలని వాళ్ళని అడగడమా ఏదో ఒకటి చేస్తాను